కృష్ణార్పణమస్తు. భగవద్గీత 2వ అధ్యాయం 32వ శ్లోకం. యదృచ్ఛయా చోపపన్నం స్వర్గద్వారమపావృతం సుఖినః క్షత్రియాః పార్థ లభంతే యుద్ధమీదృశం. సవ్యసాచి అయిన అర్జునునితో శ్రీకృష్ణుడు ఇలా అంటున్నారు: ఓ పార్థ, ధర్మాన్ని పరిరక్షించే ఇలాంటి అవకాశాలు కోరుకోకుండానే దొరికిన క్షత్రియులు అదృష్టవంతులు. ఇవి వారికి స్వర్గమునకు తెరిచి ఉన్న ద్వారము లాంటివి అని అన్నారు. సమాజాన్ని రక్షించడానికి క్షత్రియ జాతి యొక్క అవసరం ఈ ప్రపంచంలో ఎల్లప్పుడూ ఉంది. వారి వృత్తి ధర్మముని అనుసరించి సమాజాన్ని రక్షించడానికి వీరులు ధైర్య సాహసాలతో ఉండి అవసరమైతే తమ జీవితాలనే అర్పించాల్సి ఉంటుంది. వైదిక కాలంలో జంతువులను చంపడం సమాజంలోని మిగిలిన వారికి నిషేధించబడిన అరణ్యంలోకి వెళ్ళి యుద్ధ విద్య అభ్యసించడానికి జంతువులను వేటాడి చంపడాన్ని క్షత్రియ యోధులకు అనుమతించారు. ఇటువంటి సాహసవంతులైన యోధులు ధర్మాన్ని రక్షించడానికి దొరికే అవకాశాన్ని చేతులు చాచి స్వాగతిస్తారని అందరూ ఆకాంక్షిస్తారు. తమ విధిని నిర్వర్తించడం ఒక పవిత్రమైన కార్యంగా వారికి ఈ జన్మలో ఇకపై పై జన్మలో మంచి ప్రతిఫలం లభిస్తుంది. విధిని సక్రమంగా నిర్వర్తించటం అనేది భగవత్ప్రాప్తి నొందించే ఆధ్యాత్మిక కార్యం కాదు. అది మంచి భౌతిక ప్రతిఫలం అందించే పుణ్యకార్యం మాత్రమే. శ్రీకృష్ణుడు తన బోధనలను ఒక మెట్టు దించి ఇలా అంటున్నాడు. అర్జునుడికి ఆధ్యాత్మిక బోధన పట్ల ఆసక్తి లేకుండా శారీరక దృక్పథంలోనే ఉన్న అప్పుడు కూడా ధర్మాన్ని పరిరక్షించడం అనేది అతని సామాజిక విధి. మనం ఇక్కడ గమనించినట్లయితే భగవద్గీత అనేది కర్మను చేయమని ఉద్బోధించేదే కానీ క్రియాశూన్యతను కాదు. Bhagavad Gita is a call to action, not to inaction. కొన్నిసార్లు జనులు ఆధ్యాత్మిక ప్రవచనాలు విని తరచుగా నేను నా పని లేదా వృత్తిని వదిలిపెట్టాలా ఇప్పుడు అని అడుగుతారు. కానీ ప్రతి శ్లోకంలో కూడా శ్రీకృష్ణుడు అర్జునుడికి కర్మను చేయమని చెప్తున్నాడు. కర్మను త్యజించాలని అతడు అనుకున్న దానికి ఇది విరుద్ధం. అర్జునుడు తన విధిని వదిలిపెట్టాలని అనుకుంటే శ్రీకృష్ణుడు నీ విధిని నువ్వు నిర్వర్తించమని పదే పదే నచ్చ చెప్తున్నాడు. అర్జునుడిలో శ్రీకృష్ణుడు కోరుకున్న మార్పు అంతర్గతమైనది, తన అంతఃకరణలోనిది. అది బాహ్యమైన కర్మ పరిత్యాగము కాదు. తరువాత వచ్చే శ్లోకాల్లో కృష్ణుడు అర్జునుడికి తన విధిని చేయకపోవటం వల్ల వచ్చే పరిణామాల గురించి వివరిస్తాడు. జై శ్రీకృష్ణ.